శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. గురుర్బ్రహ్మ గురుర్విష్ణుః గురుర్దేవో మహేశ్వరః గురుస్సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. వ్యాసాయ విష్ణురూపాయ వ్యాసరూపాయ విష్ణవే నమో వై బ్రహ్మనిధయే వాసిష్ఠాయ నమో నమః. కూజాంతం రామ రామేతి మధురం మధురాక్షరం ఆరుహ్య కవితాశాఖాం వందే వాల్మీకి కోకిలం. ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. గోష్పతీకృతవారసిం మసకీకృతరాక్షసం రామాయణ మహామాలరత్నం వందే అనిలాత్మజం. అంజనానందనం వీరం జానకీశోకనాశనం కపీశమక్షహంతరం వందే లంకాభయంకరం. ఉల్లంఘ సింధో సలిలం సలీలం యశోకవహ్నిం జనకాత్మజాయాః ఆదాయ తేనైవ దదాహ లంకాం నమామి తం ప్రాంజలి ఆంజనేయం. ఆంజనేయమతిపాటలాననం కాంచనాద్రికమనీయ విగ్రహం పారిజాతతరుమూలవాసినం భావయామి పవమాననందనం. యత్ర యత్ర రఘునాథకీర్తనం తత్ర తత్ర కృతమస్తకాంజలిం బాష్పవారి పరిపూర్ణలోచనం మారుతిం నమత రాక్షసాంతకం. మనోజవం మారుతతుల్యవేగం జితేంద్రియం బుద్ధిమతాం వరిష్టం వాతాత్మజం వానరాయూధముఖ్యం శ్రీరామదూతం శిరసా నమామి. శ్రీరామాయ నమః. శ్రీ వాల్మీకి సంపూర్ణ రామాయణం సుందరాకాండము. లంకా దహనము, రాక్షస విలాపము. హనుమంతుడు లంకను చూసి ఉత్సాహము వృద్ధి పొందగా మిగిలిన కార్యమును గూర్చి ఆలోచించెను. ఈ రాక్షసులకు సంతాపము కలిగించు పని ఏదైనా చేయవలెనని తలిసి వనం వనము ధ్వంసము చేసి గొప్ప రాక్షసులను చంపితిని, కొంత సైన్యమును సంహరించి తిని, దుర్గమును నాశనమనర్చుటతో నా శ్రమ సఫలమగునని తలచెను. మరియు నా తోకపైనున్న అగ్నికి తృప్తి కలిగించుట న్యాయము కదా అని భావించి లంకానగర భవనములపై సంచరింప ఆరంభించెను. ఒక ఇంటి మీద నుండి మరి ఒక ఇంటి మీదికి దుముకుచూ ఉద్యానవనముల చూసుచూ నిర్భయుడుగా మేడలపై సంచరించెను. ప్రహస్తుని ఇంటిపై దుమికి అచ్చట అగ్నిని అంటించి మహాపార్షుని ఇంటిపై అగ్నిని అంటించెను. పిమ్మట వజ్రద్రష్ట సుఖసారుణుల ఇండ్లను, జంబుమాలింద్ర ఇంద్రజిత్తుల ఇండ్లను, విద్యుజ్జిహ్వ కుంభకర్ణాది వీరుల యొక్క గృహములను తగలబెట్టెను. విభీషణుని ఇంటిని మాత్రము విడిసి రాక్షసులందరి ఇండ్లను అగ్నికి ఆహుతి కావించెను. రావణుని ఇంటిపై పెద్ద జ్వాలలతో కూడిన అగ్నిని అంటించి పెద్దగా అరిసెను. మేడలన్నీయూ కాలి నేలకూలినవి. అటునిటు పారిపోవు రాక్షస స్త్రీల ఆర్తనాదములు మిన్నుముట్టెను. అగ్నిదేవుడు వానర రూపంలో వచ్చినాడని స్త్రీలు వాపోయిరి. కొందరు స్త్రీలు శరీరములు కాలి కేకలు పెట్టిరి. రుద్రుడు త్రిపురములను దహించునట్లు హనుమంతుడు లంకనంతనూ భస్మమనర్చెను. ఈతడు మారువేషములో వచ్చిన ఇంద్రుడా? యమనిల వరుణులతో ఎవడైనా ఇట్లు వచ్చెనా? విష్ణే వామన రూపమును వచ్చెనా అని రాక్షసగణములు పెద్దలు మాట్లాడజొచ్చిరి. రాక్షసులు రథస్వగణములు, పక్షి సంఘములు, మృగగణములు, వృక్షపంక్తులు దగ్ధములయ్యెను. హా తండ్రి, అయ్యో కుమారా, మిత్రమా అని ఘోరతరములగు ధ్వనులే వినవచ్చెను. వనములు వెరిసి రాక్షసులను చంపి నగరమును తగులబెట్టి హనుమంతుడు రాముని స్మరించెను. వాయువుతో సమానమైన వేగము గల వాయుసుతుడైన హనుమంతుని దేవగణములన్నీయూ మిక్కిలి స్తుతించినవి. హనుమంతుడు లంకానగరమునంతను దహించి తన తోకయందున్న అగ్నిని సముద్రములో ముంచి సల్లార్చెను. అంతట దేవ గంధర్వ సిద్ధ సాధ్య పరమర్షులు మిక్కిలి ఆశ్చర్యము పొందిరి. సమస్త ప్రాణులను ప్రణయ కాలాగ్ని అని భయపడిరి. సీత నశించినేమో అని చింత.
మంటలతో నిండిన లంకానగరమును చూసి హనుమంతుడు చింతించెను మరియు భయపడి తనను నిందించుకొనెను. లంకనంతను దహించి నేనేమి మంచి పని చేసి తిని? కోపమును నియమించుకొను మహానుభావులు ధన్యులు. కోపం వచ్చినవాడు చేయని పని ఉండదు. దుర్బుద్ధిని చిగ్గులేనివాడను, పాపము చేసిన వాడను నేను. సీత ఉన్నదని తలచక నగరమునంతను తగులబెట్టి తిని. సీత కాలిపోయినచో యజమాని పనిని నాశనము చేసిన వాడను అగుదును. నా తెలివి తక్కువచే కార్యము భగ్నమైనచో ఇచ్చటనే ప్రాణత్యాగమనొచ్చుట నాకు తగిన పని. ఈ అగ్నిలో నేను కూడా పడిపోదునా? లేక సముద్ర జంతువులకు ఆహారముగా నా శరీరమును ఇచ్చివేయునా? నేను సమర్థుడనై ఉండి కూడా సీతను రక్షింపజాలక పోతిని. సీత నశించినచో రామలక్ష్మణులు, సుగ్రీవుడు, భరతుడు మరణింతురు. ప్రజలందరూ శోకపీడితులగుదురు. చివరకు నేను లోకమును నశింపజేసిన వాడనగుచున్నాను అని చింతించుచుండగా శుభసూచనలు కనిపించినవి. పూర్వము కూడా ఆ సూచనలు కనపడినవే అని హనుమంతుడు మరలా ఇట్లు తలసెను. సీత తన తేజస్సు చేతనే తాను రక్షింపబడును. అగ్నిదేవుడు ఆమెను తాకుటకు వెరచును. ఆమె ఒక అగ్నియే. ఆ అగ్నిని ఆమె ఆమెను ఏమి చేయగలదు? రాముని ప్రభావము చేత, సీత పుణ్యము చేతను అగ్ని నా శరీరము కాల్చలేదు. సీతనెట్లు దహించును? తపప్రభావం చేత, సత్యపరిపాలన చేత, పాతివ్రత్యము చేతను సీత అగ్నిచే కాల్చివేయగలదు. అగ్నినే కాల్చివేయగలదు. అగ్ని ఆమెను ఎట్లు దహించును అని ఇట్లు విచారించుచుండగా ఆకాశ సరులగు సారణులు, ఆహా, హనుమంతుడు ఎంత గొప్ప పని చేసెను! నగరమంతయు తగులబడినను సీత మాత్రము దహింపబడలేదు అని ఆశ్చర్యముతో పలుకు మాటలు వినిపించెను. అమృతము వంటి ఆ మాట విని హనుమంతుడు అమితమైన హర్షము పొందెను. శకునముల చేతను ఋషుల మాటల వలనను హనుమంతుడు సంతోషించెను. తరువాత సీతను ప్రత్యక్షముగా కూడా దర్శించి తిరుగు ప్రయాణము చేయనిశ్చయించెను. సీతను చూసి హనుమంతుడు వెడలుట. హనుమంతుడు శించుపావృక్షము మొదట కూర్చుని ఉన్న సీతను చూసి నమస్కరించి, అదృష్టవశమున క్షేమముగానున్న నిన్ను చూడగలిగితినని పలికెను. సీత తిరిగి ప్రయాణమగుచున్న హనుమంతుని చూసి భర్త అందలి ప్రేమాతిశయముతో, నాయనా, నీవు చాటున ఇచ్చటనే ఒక దినముండి విశ్రాంతి తీర్చుకునినచో రేపు ప్రయాణము చేయవచ్చు. దురదృష్టవంతురాలునగు నాకు నీ సామి సామీప్యము వలన అంతులేని దుఃఖము క్షణకాలమైనా శాంతించును.
నీవు మరల వచ్చు వరకు జీవింతునన్న నమ్మకము లేదు. నీవు కనబడనిచో మరలా నాకు దుఃఖము సహింపరానిదే అగును. ఓ వీరుడా, నాకు ఒక సందేహమున్నది. అపారమైన సముద్రమును వానరులు గాని రామలక్ష్మణులు గాని దాటి ఎట్లు రాగలరు అని సైన్యములతో రాముడిక్కడకు వచ్చి లంకను సంకటమున ముంచి నన్ను తీసుకుని వెళ్ళుట ఆయనకు తగిన పని అని సీత అడుగగా హనుమంతుడిట్లు బదులు పలికెను. దేవి, వానర సైన్యములకు అధిపతియగు బలవంతుడగు సుగ్రీవుడు ఈ విషయమున నిశ్చయముతో ఉన్నాడు. అతడు కోట్ల కొలది వానరులతో ఇక్కడకు రాగలడు. ఆ వానరులు నాకంటే గొప్పవారు. ఒక్క గంతులో ఇక్కడ వ్రాలెదరు. రామలక్ష్మణులు నా భుజములపై కూర్చుని వచ్చెదరు. రామలక్ష్మణులు కూడా త్వరగా ఇక్కడకు వచ్చి రావణుని సంహరించి నిన్ను తన పట్టణమునకు కొనిపోగలరు అని ఇట్లు ఓదార్చి తన బలమును ప్రదర్శించి లంకను సంకటముల పాలు చేసి రావణుని వంశించి సముద్రము దాటి తిరిగి వెళ్ళుటకు సంకల్పించెను. వెంటనే ప్రభువును దర్శించుటకు కుతూహలముతో పర్వతమును ఎక్కెను. దక్షిణ తీరము నుండి ఉత్తర తీరమునకు లంఘింపదలసి భయంకర మహాసర్పములు గల సముద్రమును చూసెను. అట్టి సముద్రమును లంఘింపదలసి ఆకాశమునకు హనుమంతుడు ఎగిరెను. హనుమంతుడు మిత్రుల కలయుట. హనుమంతుడు నక్షత్ర సహితముగా ఆకాశమును మృంగుచున్నాడా అనునట్లు శ్రమలేనివాడై అపారముకు సముద్రమును దాటుచుండెను. మేఘములలో ప్రయాణించుచు హనుమంతుడు కనపడి కనపడకను చంద్రుడు అన్నట్లుండెను. వేగాతిశయముచే గరుత్మంతుని వలె ప్రయాణించుచుండెను. లంకలో వీరులగు రాక్షసులను చంపి పేరు సాటించి నగరమును వ్యాకులమనర్చి సీతకు నమస్కరించి సముద్రమును జా దాటుచు మధ్యనున్న సునాభ పర్వతమును స్పృశించి ఆకర్ణాంతము లాగి విడువబడిన బాణము వలె మహావేగముతో మహేంద్ర పర్వతమును సమీపింపబోవుచు పెద్దగా గర్జించెను. ఉత్తర తీరమందున్న శూరులైన వానరులెల్లరూ హనుమంతుని కంఠధ్వనిని విని వాని రాకకెదురుచూచుచూ ఉత్సాహముతో ఉండిరి. వానరశ్రేష్ఠుడైన జాంబవంతుడు వానరులందరూ పిలిచి హనుమంతుడు పని పూర్తి చేసుకుని వచ్చుచున్నాడు. అతడు పని నెరవేర్చనిచో కంఠధ్వని ఇట్లుండదని పలికెను. అందరూ సంతోషముతో హనుమంతుని చూడగోరుచున్నవారే చెట్లపై కూర్చుని వస్త్రములను ఎగరవేయుచుండిరి. హనుమంతుడు మరలా గర్జించెను. వచ్చుచున్న హనుమంతుని చూసి వానరులందరూ చేతులు జోడించి నిలువబడిరి.
అంతటి వేగముతో పర్వతం వలె ఉన్న హనుమంతుడు మహేంద్ర పర్వత శిఖరముపై వ్రాలెను. వానరులందరూ సంతోషముతో హనుమంతుని చుట్టుముట్టి నిలబడిరి. పండ్లను దుంపలను కానుకగా తెచ్చి సమర్పించిరి. కొందరు సంతోషించి మరికొందరు కిలకిలా ధ్వని చేసిరి. హనుమంతుడు జాంబవంతుడు మొదలగు వృద్ధులకు అంగదునకు నమస్క నమస్కరించెను. మరియు అందరూ తనను పూజించుచుండగా సీతను చూసితినని సంగ్రహముగా తెలిపాను. వాలిపుత్రుడైన అంగదుని చేయి పట్టుకుని మహేంద్ర పర్వతమందలి అందమైన వనమందు వానులంద వానరులందరిసే అడుగుబడి హనుమంతుడు వానరులందరకు ఇట్లు చెప్పెను. జనకాత్మజైన సీత అశోకవనమందున్నది. నేను ఆమెను చూసితిని. ఘోరాకారము గల రాక్షస స్త్రీలు సీతను కాపలా కాయుచున్నారు. ఆమె ఉపవాసములు చేయుచు మలినదేహము గలదై జడగట్టిన శిరోజములు కలిగి రాముని చూచుటకు అంత ఆసక్తి కలదై కృషించి ఉన్నది అని సీతను సూచితినన్న మాటను విని వానరులందరూ సంతోషించిరి. కొందరు గర్జింపగా మరికొందరు పరిహాసము చేసిరి. కొందరు తోకల నెత్తి విదిలించిరి. కొందరు హనుమంతుని వద్దకు వచ్చి వానిని స్పృశించిరి. ఇట్లు వానరులు సంతోషముతో వివిధములైన చేష్టలు చేసిరి. తరువాత అంగదుడు వానరుల వానరులందరి నడుమ నుండి ప్రశస్తమైన మాటను ఇట్లు పలికెను. ఆంజనేయ, బలమందు పరా పరాక్రమమందును నీకు సమానుడొక్కడునూ లేడు. విస్తీర్ణమైన సముద్రమును దాటి మాకందరకు జీవితమును ప్రసాదించితివి. నీ అనుగ్రహముచే మేమందరము కృతార్థులమైతిమి. నిర్భయముగా ఆనందముతో రామసుగ్రీవులను కలుసుకొనగలము. ఆహా, ఏమి నీ స్వామి భక్తి, ఏమి పరాక్రమము! అదృష్టముచే రామపత్ని అయిన జానకిని చూసితివి. అదృష్టవశమున రాముడు సీతావియోగ దుఃఖమును విడువగలడు అని అనెను. పిమ్మట వానరులు జాంబవంతిని అంగద హనుమంతులను చుట్టూ వారి శిలలందు కూర్చునిరి. హనుమంతుని సముద్రలంఘనము, లంకను, సీతను, రావణాసురుని చూసిన విధానము వినుస్తుకతతో చేతులు జోడించి హనుమంతుని ముఖము ముఖమునే చూచుచుండిరి. హనుమంతుడు అంగదుడు కూర్చునిన ఆ పర్వతము మిక్కిలి ప్రకాశించెను. అప్పుడు జాంబవంతుడు, సీతను ఎట్లు చూసితివి? ఆమె అచ్చట ఎట్లున్నది? రావణుడామె విషయమున ఎట్లుండెను? సమస్త వృత్తాంతమును నీవు చెప్పినచో మేము విని తరువాత చేయదగిన పని నిశ్చయించుకుందుము. రాముని వద్దకు వెళ్ళి మనము చెప్పదగిన విషయమేది, చెప్పరానిదేమి? ఇంతయు నీవు వివరించి చెప్పుమనగా హనుమంతుడు గగురుపొడిసిన శరీరము గలవాడై సీతాదేవికి నమస్కరించి మహేంద్ర పర్వతము నుండి బయలుదేరినది మొదలు జరిగినదంతయు వివరముగా చెప్పెను. హనుమంతుడు వానరులను ఉత్తేజపరచుట. తర్వాత హనుమంతుడిట్లు పలికెను. రాముని ప్రయత్నము ఫలించినది. సుగ్రీవుని ఆతురతయు తొలగినది. సీత యొక్క శీలమును చూసి నా మనసు మిక్కిలి సంతోషించినది. సీత శీలము తగి ఉన్నది. ఆమె తన తపస్సుచే లోకములను పోషింపగలదు. కోపించినచో తగులుబెట్టను గలదు. సీత రామలక్ష్మణులను చూడదగి ఉన్నది. ఆ ల ఆ లంకానగరమును మహాబలశాలి అయిన రావణుని నేనొక్కడనే నాశనము చేయగలను. తక్కిన వానర వీరులు కూడా కలిసినచో చెప్పెడిదేమి? జాంబవంతుడెంతటి శత్రుసేనకును చలించువాడు కాడు. వాలిపుత్రుడైన అంగదుడొక్కడే రాక్షసులందరూ మట్టుపెట్టగలడు. మైద్వంద్వి విధుల అశ్వినీ దేవతల పుత్రులు వారిని ఎదిరించి యోధుడు లేడు. నేనే లంకనంతనూ భస్మమనర్చి అతిబలుడైన రాముడు లక్ష్మణుడును సర్వోత్కృష్టులు. రామునిచే రక్షింపబడిన సుగ్రీవుడు సర్వోత్కృష్టుడు. నేను వాయుపుత్రుడను రామదాసుడనని సాటించి వచ్చి తిని. రావణుని అశోకవనము నడుమ శించుపా వృక్షము మొదట దీనురాలుగా సీత రాక్షస స్త్రీలచే చుట్టబడి ఉన్నది. సీత బలదర్పితుడైన రావణుని లెక్కచేయక పతివ్రతయై రామునియందు పూర్తిగా అనురాగము గలదై ఒకే వస్త్రము ధరించి దుమ్ముతో కూడిన శరీరము గలదై భర్తనే ధ్యానించుచు జడగట్టిన కేశపాశముతో కాంతిహీనురాలై నేలపై శయనించుచు మరణముకు ప్రయత్నించుచున్నది. ఆమెను నేనెట్లో విశ్వసింపజేసి తిని. ఆమెతో నాతో మాట్లాడి సమస్త విషయములను వివరించి చెప్పినది. రామసుగ్రీవుల స్నేహము విని సంతసించినది. భర్తయందు ఉత్తమమైన భక్తి కలది. ఆమెయే రావణుని చంపగలదు. రాముడు నిమిత్త మాత్రమే. మహాత్మురాలైన సీత శోకపరాయణయై ఇట్లున్నది. ఇక ఈ విషయమున చేయదగిన పనిని సమస్తము నెరవేర్పుడు అని అనెను. అంగదుడు సీతను తెచ్చుదమనుట. హనుమంతుని మాటలు విని అంగదుడిట్లు పలికెను. మైద్వంద్వి విధుల అశ్విమిత్రుపుత్రుల మహాబలవంతులు వేగవంతులను వారు బ్రహ్మ నుండి వరములు పొందిరి. అందుచే వారికి ఎవరి నుండి మరణము లేదు. దేవతల అమృతములు తాగిరి. వారిరువురూ కోపించినచో లంకనంతనూ నాశనమునర్పగలరు. నేనొక్కడనే రాక్షసులతో కూడిన లంకను రావణుని నాశనము చేయజాలుదును. మీ అందరితో కలిసినచో చెప్పెడిదేమి? హనుమంతుడు లంకను దహించినట్లు వింటిమి కదా. సీతను చూసితిమి కాని ఆమెను తీసుకుని రాలేదని రాముని వద్ద చెప్పుట మన వంటి పరాక్రమవంతులకు తగిన పని కాదని తలుచుచున్నాను.
పరాక్రమములో బలములోనూ మనకు సాటి వచ్చువాడు దేవతలందు గాని రాక్షసులందు గాని లేరు. సీతను వెంటబెట్టుకుని సంతోషముతో రాముని వద్దకు వెళ్ళుట సమంజసము. తక్కిన వానర శ్రేష్ఠులతో పనిలేదు. మనమే వెళ్ళి రాక్షసులను చంపి లక్ష్మణ సుగ్రీవులతో కూడిన రాముని దర్శించుదము అని అనెను. అంతట జాంబవంతుడు సంతోషించిన వాడై అర్థవంతవగు మాటనిట్లు పలికెను. ఓ బుద్ధిమంతుడా, ఇది యుక్తము కాదు. దక్షిణ దిశను వెతికి రమ్మని మనను ఆజ్ఞాపించిరి. సుగ్రీవుడు గాని రాముడు గాని సీతను తెమ్మని చెప్పలేదు. మనము రాక్షసులను జయించి సీతను తీసుకుని వెళ్ళినచో రాముడు తన వంశగౌరవమును భంగముగా తలసవచ్చు. వానరులందరి సమక్షమున సీతను జయించి తెచ్చెదనని చెప్పిన మాటనెట్లు రాముడు సత్యము కావించును? మనమొనర్చిన మనము మన పనికి మన ప్రయోజనముండదు. రామునకు సంతోషము కలుగదు. తన పరాక్రమ ప్రదర్శనము వ్యర్థము కాగలదు. కనుక లక్ష్మణ సుగ్రీవులతో కలిసి ఉన్న రాముని వద్దకు వెళ్ళుదము. యువరాజా, నీ ఆలోచన సరి అయినది కాదు. రాముని అభిప్రాయం ప్రకారము కార్యసిద్ధిని చూడవలెను అని పలికెను. మధువనమునకేగుట. అప్పుడు వానరులందరూ జాంబవంతుని మాటను అంగీకరించిరి. అంగదుడు మొదలగు వానరవీరులు హనుమంతుడు సంతసించుచు చున్నవారై వాయుపుత్రుని ముందుడుకుని మహేంద్ర పర్వత శిఖరము నుండి మేరుమందర పర్వతములతో సమానమైన ఆకారము గల వానరులు ప్రియమైన వార్తను చెప్పుటకు ఆసక్తి కలవారగుచు యుద్ధమును అభినందించుచు ఆకాశమును ఎగిరి నందనవనముతో సమానమైన మధువనము చేరిరి. ఆ మధువనము సుగ్రీవునిచే రక్షింపబడుచున్నది. అన్ని ప్రాణులకు ఆనందకరమైనది. ఏ ప్రాణికిని పాడు చేయ శక్యము కానిదియు మహాత్ముడైన సుగ్రీవుని యొక్క మేనమామ దధిముఖుడను వానరుడు దానిని కాపలా కాయుచుండెను. వానరులందరూ ఆ వనము చేరి అచట నిలువచేసిన మధువును పండ్లను అనుభవించుటకు అంగదుని అనుమతిని కోరిరి. అతడు అనుమతించెను. వానరులందరూ పరమ సంతోషముతో నృత్యము చేయుచు, కొందరు గానము చేయుచు, కొందరు వివిధములైన శ్రేష్టలతో స్వేచ్ఛగా మధుపానము చేసి చెట్ల పువ్వులను పత్రములను ధ్వంసమనర్చి విచ్చలవిడిగా సంచరించి దధిముఖుడు వారిని ఆగడమును నివారింప ప్రయత్నించాను. అతని సహచరులు కూడా వన విధ్వంసమును పాల్పడిన వానరులను నివారించబోయి వారిచే తన్నులు తిని దధిముఖుని వద్ద మొరపెట్టిరి. దధిముఖుడు కొందరితో యుద్ధము చేసి కొందరిని బ్రతిమాలి వానరుల ఆగడములు అడ్డుకొని ప్రయత్నించెను.
వానరులు దధిముఖుని అవమానించుట. అప్పుడు హనుమంతుడు, వానరులారా, మీరు భయపడక స్వేచ్ఛగా మధువు సేవింపుడు, మీ మీదకు వచ్చి వారిని నేను ఎదుర్కొనగలను అని పలికెను. హనుమంతుని మాట విని అంగదుడు ప్రసన్నమైన మనసుతో, వానరులెల్లా మధువు త్రాగండి, పని సాధించుకు వచ్చిన హనుమంతుని మాట ప్రకారం చేయరాని పనినైనను చేయవచ్చు, ఇట్టు పనికి ఆటంకమేమి అని పలుకగానే వానరులెల్లరూ మధువనములో వనపానకులు వనపాలకులను లెక్క చేయక మధువు త్రాగి రసవంతములగు ఫలములను భక్షించిరి. వార వారనేక విధములైన శ్రేష్టలు చేసిరి. దధిముఖుని అనుసరులు వానరులచే కొట్టబడి నలుదిక్కులకు పారిపోయిరి. వనపాలకుడైన దధిముఖుడు మధువనమును ధ్వంసము చేసిన వారిని నివారించబోగా వానిని కొట్టిరి. దధిముఖుడు యువరాజును కూడా కొట్టగా అతడు రక్తము కక్కునట్టు దధిముఖుని కొట్టెను. అప్పుడు దధిముఖుడు తన సహచరులతో వెళ్ళి సుగ్రీవునకు వనము ధ్వంసం చేసిన వానరుల గూర్చి తెలిపెదనని వెంటనే తక్కిన వనపాలురతో ఆకాశమునకెగిసి నిమిషం సమయములో సుగ్రీవుడు రామలక్ష్మణులున్న సమప్రదేశమున వ్రాలెను. దధిముఖుడు దైన్యముతో శిరస్సుపై చేతులు జోడించి శీఘ్రముగా సుగ్రీవుని పాదములపై శిరస్సు మోపి నమస్కరించెను. సుగ్రీవుడు కార్యసాఫల్యమును అనుమానించుట. సుగ్రీవుడు శిరస్సు వంచి నమస్కరించి దధిముఖుని చూసి కలత చెందిన మనస్సుతో ఇట్లనెను: లేలెమ్ము, నీవెందులకు పాదములపై పడి నమస్కరించుచున్నావు? నీక భయమిచ్చుచున్నాను, సత్యము చెప్పుము. మధువనమున కెట్టియు ఉపద్రవము లేదు కదా? దధిముఖుడు ఓరడి ఓరడిల్లి లేచి ఇట్లు పలికెను: వాలియు నీవును సంరక్షించుచున్న మధువనమును వానరులు నాశనమునర్చిరి. సహచరులతో వారిని వారించి తిని నన్ను లెక్క చేయక సంతోషముతో తినుచున్నారు, త్రాగుచున్నారు. మేము వారిని నివారింపగా బొమ్మముడిని చూపుచున్నారు. కొందరు చేతులతో మమ్ము కొట్టిరి, కొందరు మోకాళ్లతో పొడిసిరి. నీవు రక్షకుడువుగా నుండ మేమిట్లు దెబ్బలు తింటిమి. మధువనమును అంతను వారు పూర్తిగా భక్షించినారు అని. అప్పుడు లక్ష్మణుడు వనపాలకుడైన అతడేల వచ్చెను, ఏ కారణముచే ఇతడు దుఃఖించుచున్నాడని సుగ్రీవుని అడుగగా అతడు, ఆర్య లక్ష్మణ, అంగదుడు మొదలగు వానరులు మధువునంతను త్రాగిరని విన్నవించుచున్నాడు. దీనిని బట్టి హనుమదాదులు పని సాధించుకుని వచ్చిరని తెలియచున్నది.
వనపాలుడు వారింపగా వానరులు మోకాళ్లతో పొడిసిరట. కనుక సీతాదేవి చూడబడినది. ఈ విషయము సందేహము లేదు. హనుమంతుడే ఆమెను చూచినవాడు. మరి ఒకడి పని సాధించి ఉండడు. వానరశ్రేష్ఠుడైన హనుమంతుడు బుద్ధికుశలత కలవాడు, కార్యసాధన యందు దక్షుడు. అతని యందు ప్రయత్నం, పరాక్రమము, శాస్త్రజ్ఞానము పుష్కలముగా ఉన్నవి. జాంబవంతుడు, అంగదుడు నాయకులుగా ఉండ హనుమంతుడు కార్యసాధకుడై ఉండ తప్పక కార్యము సిద్ధించును. అంగదుడు మొదలగు వారు మధువనమును ధ్వంసమనర్చిరి. దక్షిణ దిక్కును వెదకి తిరిగి వచ్చిన వానరులు వనమునంతను ఉపయోగించు ఉపయోగించుకొనిరి. వనపాలకులను మోకాళ్లతో పొడిసి చేతులతో కొట్టిరి. ఈ విషయము చెప్పుటకు దధిముఖుడు నా వద్దకు వచ్చెను. సౌమిత్రి, సీత తప్పక కనిపించినది. సీతను సూచి రానిచో దివ్యమైన మధువనమును పాడు చేయరు అని పలుకగా రామలక్ష్మణులు చెవులు కింపైన ఆ మాటను విని మిక్కిలి సంతసించిరి. సుగ్రీవుడు దధిముఖుని మాటలకు సంతసించి, వానరులు మధువనమును సంపూర్ణముగా అనుభవించినందుకు నేను సంతోషించుచున్నాను. పని సాధించుకుని వచ్చిన వారి పని క్షమింపదగినది. త్వరగా వెళ్ళుము, నీవే వనమును రక్షింపుము. హనుమంతుడు మొదలగు వానరులందరూ త్వరగా ఇక్కడకు పంపుము. సింహం వంటి పరాక్రమం గల హనుమంతుడు మొదలగు వానరులను త్వరగా చూడగోరుచున్నాను. సీతాన్వేషణ ప్రయత్నమును రామలక్ష్మణులు నేనును వినుటకు ఉత్సాహముతో ఉన్నాము అని పలికెను. రామలక్ష్మణులు సుగ్రీవుడును సంతోషముతో విప్పారిన నేత్రములు కలవారై నిమిత్తం నిమిత్తముల చేత కూడా కార్యము సిద్ధించినట్లు తెలుసుకునిరి. వానరులు కిష్కిందకు వెళ్ళుట. సుగ్రీవుని మాటలకు దధిముఖుడు సంతసించి రామలక్ష్మణులకు సుగ్రీవునకును నమస్కరించెను. పిమ్మట తన సహచరులతో ఆకాశానికి ఎగసి వచ్చిన రీతిగానే త్వరగా మధువనమునకు వెళ్ళాను. మధువనములో ప్రవేశించి చేతులు జోడించి అంగదునితో ఇట్లనెను: బుద్ధిమంతుడా, కోపగించకుము. వనపాలకులు తెలియక మిమ్ముల అడ్డగించిరి. శ్రమపడి దూరము నుండి వచ్చితివి. నీదే అయినా ఈ మధువును భక్షించుము. ఈ వనమునకు నీవు యువరాజువు. మూర్ఖత వలన ఇంతకు ముందు కోపించినందుకు క్షమించుము. మీ తండ్రి వలె సుగ్రీవుడు నీవును మాకు ప్రభువులు. వానరులందరూ ఇచ్చటకు వచ్చుట నీ రాక విని నీ పినతండ్రి సంతోషించెను కాని కోపించలేదు. మరియు త్వరగా వారిని పంపుమని నన్ను ఆదేశించెను అని పలికెను.
అంగదుడు దధిముఖుని మాటలు విని, రాముడు మన వృత్తాంతమును వినినని తలుచుచున్నాను. ఈ దధిముఖుడు సంతోషముతో మాట్లాడుటను బట్టి ఊహించుచున్నాను. కనుక ఇక మన ఆలస్యము చేయరాదు. అందరూ మధుపానం చేసి తృప్తిపడిరి. ఇక సుగ్రీవుడున్న చోటునకు వెళ్ళుటయే మిగిలి ఉన్నది. మీరందరెట్లు చెప్పిన అట్లే చేయగలను. నేను యువరాజునైనను మిమ్మాజ్ఞాపింపదగినవాడను కాను అని పలికెను. అంగదుని మాటలకు అందరూ సంతసించిరి. మరియు మేమందరము సుగ్రీవుని వద్దకు వెళ్ళదలసియే ఉన్నామని పలికి అంగదుడి ముందు ముందుంచుకుని ఆకాశమునకెగసిరి. అంగదుడు రాగానే సుగ్రీవుడు రామునితో, సీత చూడబడినది, సంశయింప పనిలేదు, ఊరడిల్లుము. సమయము అతిక్రమించియు అంగదుడు సంతోషముతో ఉండు ఉండుటబట్టి సీత కనపడియే ఉండును, హనుమంతుడే చూసి వచ్చినవాడు అని పలుకుచుండగానే ఆకాశమున కిలకిల శబ్దం వినిపించెను. వానర వీరుల గర్జనలు విన్న సుగ్రీవునితో సంతోషం వలన వానర వీరుల గర్జనలు వినిన సుగ్రీవుని తోక సంతోషం వలన పొడవైనది. అంగదుడు మొదలగు వానరులు సంతోషముతో సుగ్రీవరాముల యొద్ద వాలిరి. హనుమంతుడు శిరస్సుతో నమస్కరించి క్షీత సీత క్షేమముగా ఉన్నదని శ్రీరామునకు విన్నవించెను. నియమవంతురాలైన క్షేమముతో నున్నట్లు సీతను గూర్చి విని రామలక్ష్మణుల అమితానందం పొందిరి. రాముడు ప్రేమతో బహుమానము తోడను హనుమంతుని చూసెను. మళ్ళీ సుందరకాండం తరువాయి భాగంతో రేపు కలుద్దాం. మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాబ్దయే.